Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
వయసుతో సంబంధం లేకుండా ఈనాటి కాలంలో ప్రతి ఒక్కరికి ఈ ఆందోళన, ఉద్రిక్తత, ఒత్తిడి ఇవన్నీ అందరికీ ఉంటానే ఉంటాయి. ఎవడు చిన్న పిల్లవాడి దగ్గర నుంచి ఈవెన్ ఫస్ట్ క్లాస్ చదివే అబ్బాయి దగ్గర నుంచి పెద్దవాళ్ళు 60 years, 17 years, 80 years వరకు కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. దీనికి ఒక కథ చెప్తాను. ఒక తల్లి కొడుకు after 20 years they are going to a village. అప్పుడు 20 సంవత్సరాల ముందు ఆ విలేజ్లో ఉండేవారు. ఇప్పుడు తర్వాత 20 సంవత్సరాల తర్వాత Hyderabad నుంచి ఆ గ్రామానికి వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు కారులో పిల్లవాడు నడుపుతున్నాడు. తల్లికి సడన్గా గుర్తొచ్చిందనమాట, మరే మనం వెళ్ళిపోతున్నాము, అక్కడ చాలా పురాతనమైన బ్రిడ్జ్ ఉండేది, ఇప్పుడు మనం ఆ బ్రిడ్జ్ మీద వెళితే కూలిపోయే ప్రమాదం ఉంది అని మొదలుపెట్టిందనమాట. అమ్మ ఊరుకో అమ్మ, వెళ్ళిన తర్వాత చూద్దాంలే, నువ్వు ఎందుకు అంత వర్రీ అయిపోతావు, ఒకవేళ మనం వెళ్ళిన తర్వాతే బ్రిడ్జ్ కూలిపోతే, చూడండి ఆందోళన గురించి నేను స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను. మనం వెళ్ళిన తర్వాతే బ్రిడ్జ్ కూలిపోతే, అమ్మ వెళ్ళి చూద్దామమ్మ, ఏదైనా వెహికల్స్ వెళ్తా ఉంటే మనం వెళదాము మాట్లాడకుండా. లేదు లేదు, ఇప్పుడు ఒకవేళ మనం వెళ్ళిన తర్వాతే బ్రిడ్జ్ కూలిపోయా మనం చనిపోయామనుకో, నాన్నగారు నిన్ను నన్ను కూడా క్షమించరు. చనిపోయిన తర్వాత క్షమిస్తారా క్షమించరా ఏం విషయం అది. సపోజ్ అమ్మ ఉండమ్మా, అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దామమ్మా, చూసిన తర్వాత అక్కడ అందరూ వెళ్ళకపోతే బ్రిడ్జే లేకపోతే అక్కడ నోటీస్ పెడతారు, ఇది old bridge, vehicles cannot go అని పెడతారు కదా, వెనక్కి వచ్చేద్దాము. లేదు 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 లేదు, ఒకటి కట్టకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత పెట్రోల్ దండగ కదా అని ఎంత ఆందోళన పడుతూ పడుతూ చివరికి 20 కిలోమీటర్స్ వరకు ఇదే ఆందోళనలో ఉందన్నమాట. ఇది ఆందోళన అంటే నేను చెప్తున్నాను అనమాట, విషయం తెలియకుండా ఆందోళన పడతాం. తీరా బ్రిడ్జ్ అంటే 20 ఇయర్స్ తర్వాత వెళ్ళి ఆ నది మీద దాటాల్సిన బ్రిడ్జ్ ప్లేస్లో కొత్త బ్రిడ్జ్ రావడం జరిగింది. కొత్త బ్రిడ్జ్ వచ్చేసింది అనమాట. చూడండి, ఈమె 20 కిలోమీటర్స్ ట్రావెల్లో ఎంత ఉద్రిక్తత ఆందోళన గురైందంటే, ఇప్పుడు నేను నా పాయింట్ ఏంటంటే డిఓడి సొల్యూషన్ అంటే ఈమె ఇంత వ్యధకు గురైందని అర్థం. వ్యధని ఏమంటారంటే సాంస్క్రిట్లో చింత అంటారు. ఇప్పుడు నా పాయింట్ డిఓడి సొల్యూషన్ నేను డాట్ ఓన్లీ డిఫరెన్స్ అని ఎందుకన్నానంటే, చితాయేవ చింత కేవలం బిందు మాత్ర విశేషత. చింత అంటే ఈ రకం ఉద్రిక్తత, ఆందోళన అన్నమాట. అరే ఏమైపోతుంది ఏమైపోయింది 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 అనేది. చింత అంటే చీ పక్కన సున్నా, తా చింత. చిత అంటే ఏంటంటే సున్నా లేకుండా ఉన్నది చిత అంటే అగ్ని. ఆ సాంస్క్రిట్ కాప్లెట్ ఏం చెప్తుందంటే, చింత అనేది చీ పక్కన సున్నా ఉండి తావెడితే వచ్చిన చింత సజీవంగా ఉన్న మనిషినే నాశనం చేసేస్తే, చీ పక్కన సున్నా లేకుండా ఉన్న తా చిత అగ్ని చనిపోయిన శరీరాన్ని దహనం చేసేస్తున్నాడు అనమాట. అంచేత చితాయేవ చింత కేవలం బిందు మాత్ర విశేషత, only dot only difference, only మధ్యలో సున్నాయే డిఫరెన్స్ అనమాట. That's all.
So that is why I said DOD only difference, dot only difference. చితా ఏవ చింత. ఈ మానసిక ఆందోళనే ఒత్తిడికి కారణం. ఫస్ట్ మనకు తెలియకుండానే, నిజాలు తెలియకుండానే మనం ఎంతో ఆందోళనకు గురైపోతాం అన్నమాట. గురైపోయిన తర్వాత తీరా ఆ ఒత్తిడి, స్ట్రెస్ అంతా పెరిగిపోతే పక్క వాళ్ళని క్షేమంగా ఉంచం, మనం క్షేమంగా ఉండం. సో చితా ఏవ చింత కేవలం బిందు మాత్ర విశేషత. చింత అనేది బ్రతికున్న వాడిని శరీరాన్ని దహనం చేసేస్తే, చిత మధ్యలో సున్నా లేనిది ఏం చేస్తుందంటే చనిపోయిన వాడిని దహనం చేసేస్తుంది. అంచేత ఆందోళన పడేటప్పుడు ఆందోళన పడాల్సిన ఆవశ్యకత ఉందా లేదా అనే దాన్ని గుర్తించి ఆందోళన పడాలి. ఇంకా చింత ఎవరికి ఉండదు, మళ్ళీ ఉండాలి కదండి. చింత ఎవరికి ఉండదు అంటే ఎవరికైతే భగవత్ చింతన ఉంటుందో వాళ్ళకి చింత ఉండదు. That's all. ఎవరికైతే భగవత్ చింతన ఉంటుందో వాళ్లకు చింత ఉండదు. ఇది పాయింట్. ఇది సొల్యూషన్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. అరే భగవత్ చింతన లేకపోతే చింత లేదంటే ఉండదు, ఖచ్చితంగా ఉండదు. భగవత్ చింతన ఉన్న వాళ్ళకి ఈ చింతలు ఉండవు అనమాట. ఎందుకంటే భగవంతుడి గురించి చింతిస్తూ ఉంటారు, ఇంక వీడికి వేరే చింతలు ఉండవు. ఎవరికైతే టైం ఎక్కువగా ఉంటుందో భగవంతుని గురించి, మోరోవర్ ఈ చింతలు మనకి ఎందుకు వస్తాయంటే మన యొక్క రియల్ అంటే మన అందరం కూడా ఒక స్వరూపం, మనకంటూ ఒక స్వరూపం ఉంది, రియల్ నేచర్ ఉందన్నమాట. ఆ రియల్ నేచర్ నుంచి ఎప్పుడైతే మనం బయటకు వస్తూ ఉంటామో అప్పుడు ఇవన్నీ మనకు పెరిగిపోతూ ఉంటాయి. అంటే ఎట్లాగంటే మనకంటూ ఓన్ నేచర్ ఉందన్నమాట. ఆ ఓన్ నేచర్ని విడిచిపెట్టి మనం ఎవరం ఆత్మస్వరూపులం అనే ఒక ఓన్ నేచర్ని విడిచిపెట్టి నేను దేహాన్ని అనే భావన బయటకు వచ్చినప్పుడల్లా ఏమవుద్దంటే ఇట్లాంటి చింతలు పెరిగిపోతూ ఉంటాయి. అంటే the first point to overcome stress anxiety is that DOD solution, dot only difference. చితాయేవ చింత కేవలం బిందు మాత్ర విశేషత. అంచేత ఈ చింతలు ఎవరికి ఉండవంటే భగవత్ చింతన ఉన్నవాడికి చింతలు ఉండవనే పాయింట్ గుర్తుపెట్టుకోవాలి.